వార్షికోత్సవ శుభాకాంక్షలు. వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఆ మీకు మీరు స్వామి తెలుగు తినిపించమ్మా, తినిపించు తొందరగా తొందరగా, వర్షం వచ్చేలా ఉంది. స్వామి పోలే పో, ఓకే, అలా అక్కడ అలా పెట్టి ఉంచండి, పోనీ తిరుగు అలా. హై వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ. సమానంగా లాగాలి, సమానంగా లాగాలి. అది ఆ అలా నిలబడండి, అలా నిలబడండి. స్వామి అయ్యప్పలే కరుణారూపులే పంబావాసలే స్వామి అప్ప శరణమప్ప కరుణించప్ప దీవించప్ప రక్షించప్ప తోడుండప్ప నిన్నే నమ్మి అన్నదాన ప్రభులే అయ్యప్ప దైవమే. ఒక ఒక సెకండ్ ఒక సెకండ్ ఒక సెకండ్ ఒక సెకండ్ మీరు అలా ఉండండి, మీరు అలా ఉండండి. ఆ పాప ఇచ్చింది. ఓంకార రూపులే అచ్చా స్వామియే అయ్యప్పలే మణికంఠ రూపమే. జై శ్రీమన్నారాయణ. ఏంట్రా స్వామి మాట్లాడితే మా చేత జై శ్రీమన్నారాయణ గట్టిగా భజన చేయించేస్తారు అనుకోకండి. అది మామూలు విషయం కాదు. మూడు దశాబ్దాల్లో ఎక్కడ కూడా. హ్యాపీ బర్త్డే శ్రీజ అక్క, హ్యాపీ బర్త్డే శ్రీజ అక్క. అలా నిలబడండి. జై శ్రీమన్నారాయణ ఆశీస్సులతో కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ లక్ష్మీనారాయణ దివ్యమంగళ ఆశీస్సులతో ఈరోజు శ్రీజ పుట్టినరోజు. Swami Vivekananda Mother Teresa charitable trust.
Happy birthday Sreeja అక్క.
నవ్వుతూ
పుట్టినరోజు శుభాకాంక్షలు శ్రీజ అక్క. మాకు ఇంత మంచి స్వీట్స్ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదములు.
చప్పట్లు కొట్టండి అందరూ.
పుట్టినరోజు శుభాకాంక్షలు శ్రీజ అక్క.
వెరీ గుడ్, చప్పట్లు కొట్టండి. చాలా చక్కటి.
హ్యాపీ బర్త్డే శ్రీజ అక్క.
ఓకే.
పుట్టినరోజు శుభాకాంక్షలు శ్రీజ అక్క.